ఇంకొకటండి, ఇక్ ఇప్పుడు అడిక్షన్స్ అనే దాంట్లో అంటే మనకి ఈ వ్యసనంలో ధూమ్రపానం ధూమపానం కూడా ఒక వ్యసనం అండి కదా, మీరు ఒప్పుకుంటారు కదా. చాలామంది ఈ స్మోకింగ్ చేసి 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 అసలు వాళ్ళ లంగ్స్ పాడైపోతున్నా కూడా అది పట్టించుకోకుండా, వాళ్ళ హెల్త్ గురించి అస్సలు కేర్ చేయకుండా వాళ్ళు స్మోకింగ్ చేస్తూనే ఉంటారండి. సిగరెట్లు కాలుస్తూనే ఉంటారు. ఈ సిగరెట్లు, బీడీలు ఏదన్నా అయి ఉండదు. ఈ అడిక్షన్, ఈ వ్యసనం నుంచి మనం బయటకు రావాలంటే ఈ రెండు కలర్స్ మనము వాడచ్చండి. ఈ దీన్ని ఎట్లా వాడాలి అని చెప్తానండి. సేమ్ అండి, మనము తంబు కిందన, తంబు గోరు కిందన మనము రెండు బ్లాక్ పెడతామండి. ఈ మిడిల్ ఫింగర్ రెండు గోళ్ళ కిందన పింక్ పెడతామండి. ఆ తర్వాత మనము ఈ స్మోకింగ్ వల్ల ఎఫెక్ట్ అయ్యేది ఫస్ట్ లంగ్స్ కదండి. ఆ లంగ్స్ మళ్ళీ ఆ దీనిలోకి ఆ వ్యసనం నుంచి బయటపడడానికి మనము ఈ లెఫ్ట్ హ్యాండ్ అంటే ఈ ఎడమ చేయి లంగ్ రిఫ్లెక్స్కి మనము ఇట్లా ఇదిగోండి, మనం ఇలా లంగ్ రిఫ్లెక్స్కి పింక్ కలర్ వేస్తామండి. లంగ్ రిఫ్లెక్స్కి పింక్ వేయొచ్చండి. ఆ తర్వాత మనము ఈ లంగ్స్, లంగ్ జాయింట్ ఏదైతే ఉందో అంటే రైట్ హ్యాండ్ అంటే కుడి చేయి చిన్ని వేలు లిటిల్ ఫింగర్, దానికి ఈ లంగ్ జాయింట్ అంటామండి. ఆయుర్వేదిక్ అక్యుప్రెషర్లో దీన్ని లంగ్ జాయింట్ అంటామండి. ఈ లంగ్ జాయింట్కి కూడా మనము పింక్ వేస్తూ రావచ్చండి. ఆ తర్వాత ఇదే కలర్ న్యూమరాలజీలో మనము ఇది కలర్ థెరపీ కన్నా ఒక నెక్స్ట్ లెవెల్ అండి. దీంట్లో మనము నంబర్ సెవెన్ పింక్లో రాసేసి మనకి ఎక్కడన్నా పామ్లో అంటే చేయి మీద ఎక్కడన్నా రాయొచ్చండి. ఆ తర్వాత ఇది సేమ్ అండి. ఇప్పుడు నేను ఇందాక అంటే నేను వేరే అడిక్షన్స్కి ఎట్లా చెప్తానో అలాగే దీనిలో కూడా మనము ఒకవేళ వాళ్ళు వేయించుకోవట్లేదు అంటే మనం ఈ నంబర్ సెవెన్ పింక్ని ఒక ప్లెయిన్ వైట్ వైట్ షీట్ అండి, వైట్ పేపర్లో ప్లెయిన్ పేపర్లో నంబర్ సెవెన్ అని పింక్లో రాసేసి మీరు వాళ్ళ బెడ్ కింద పిల్లో కింద పెట్టచ్చండి. లేదంటే ఒక చిన్న వైట్ పేపర్ మీద ఇదే నంబర్ని రాసి నంబర్ సెవెన్ పింక్ రాసేసి వాళ్ళ పర్స్లోనో బ్యాగ్లోనో కూడా పెట్టచ్చండి. ఇది కూడా పనిచేస్తుందండి. మీరు ఇది కంటిన్యూస్గా చేస్తూ వస్తే క్రమేణంగా వాళ్ళ వాళ్ళు ఏదైతే స్మోకింగ్ అలవాటు ఉందో, ఈ ధూమపానం అలవాటు ఉందో అది క్రమేణంగా తగ్గుతూ వస్తుందండి. ఇది మీరు ఖచ్చితంగా చేసి చూడండి. మాకు మీ అభిప్రాయాల్ని తెలియచేయండి. Thank you.